ఇట్లా. ఓ my God. ఇక్కడనైతే మేము వేరే రూట్ నుంచి అయితే వెళ్తున్నాం friends. Bhadrakali temple back side నుంచి అయితే వెళ్తున్నాం. Warangalలో ఉండే వాళ్ళకైతే ఈ రూట్ తెలుస్తుంది. సో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ నుంచే వెళ్ళండి. Warangalలో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను ఇది. ఇక్కడ కూడా ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయింది మొత్తం కూడా. ఇక్కడ కూడా స్టాప్ చేసేసారు. బట్ నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలో అర్థమైతలేదు.
ఇక్కడ కూడా వాళ్ళు ఏ హాయ్ బ్రో.
చూడండి, ఇక్కడ మొత్తం కూడా అడ్డు పెట్టేశారు. ఫుల్ వాటర్ వచ్చేసాయి అసలు. ముందుకెళ్ళి జూమ్ చేస్తాను. మీరు చూసినట్టయితే మీకు అక్కడ కనిపిస్తుంది. సో వెళ్ళడం అయితే పాసిబుల్ అవ్వదు.
మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. వేరే రూట్ ఏదైనా ఉంటే చూసుకోనాలి ఇంకా. ములుగు రోడ్డు దగ్గర కూడా ఫుల్ వాటర్ స్టోర్ అయి ఉన్నాయి. And also Bhadrakali temple back side కూడా వెళ్ళే సైడ్ నుంచి కూడా ఫుల్గా వాటర్ స్టోర్ అయి ఉన్నాయి. ఇప్పుడు వేరే రూట్ ఎటన్నా ఉంటుందా అనేది చెక్ చేసుకోవాలి. మా చింటూ అయితే తీసుకెళ్తున్నాడు, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియదు, కానీ ఆఫీస్కి అయితే వెళ్ళాలి ఇవాళ. నిన్న ఫుల్ వర్షం పడడం వల్ల ఆఫీస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. చూస్తున్నారు కదా ఎంత హెవీ ట్రాఫిక్ ఉంటుందో. సో నన్ను ఇప్పుడు చింటూ హంటర్ రోడ్ సైడ్ నుంచి తీసుకెళ్తున్నాడు ఆఫీస్కి. నాకు అసలు తెలియదు ఇలాగ ములుగు రోడ్డు దగ్గర వాటర్ స్టోర్ అయి ఉన్నాయని, లేదంటే ముందే వేరే రూట్ నుంచి వెళ్ళే వాళ్ళం. వైష్ణవి హాయ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే వేరే రూట్ నుంచి అయితే వెళ్తున్నామండి. మన హంటర్ రోడ్ నుంచి వెళ్తున్నాం. బట్ ఇటు సైడ్ కూడా ట్రాఫిక్ ఎలా ఉందో తెలియదు, అడగాలి ఎవరినైనా ముందే. ఇక్కడ కూడా మొత్తం బ్లాక్ చేసేసారు వెళ్ళకోకుండా. బట్ వెళ్ళి చూద్దాం మనం, మన బండి వెళ్తుందా లేదా అనేది. అన్నీ కూడా వెహికల్స్ రిటర్న్ వచ్చేస్తున్నాయి. బట్ దగ్గర వరకు అయితే చూద్దాం. ఇది టూ వీలర్స్ కదా, ఓన్లీ టూ వీలర్సే పర్మిషన్ ఇస్తున్నారు ఇక్కడ. హెవీ వెహికల్స్ అయితే పర్మిషన్ ఇస్తలేరు. మా చింటు చూడండి ఎలాగ డాన్స్ చేస్తున్నారో. చూడండి, అక్కడ కూడా బాగా స్ట్రక్ అయిపోయాయి వెహికల్స్ అన్ని కూడా అడ్డు పెట్టేశారు. లీవ్ తీసుకోవచ్చు కదా అంటే లీవ్స్ అన్ని కూడా అయిపోయాయి, క్యాజువల్ లీవ్స్, ఎక్స్ట్రా లీవ్స్ కూడా పెట్టేశాను నేను. వావ్, ఇక్కడ చూసుకున్నట్టయితే హెవీ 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 హెవీగా వాటర్ ఫ్లోటింగ్ అవుతుంది. చూసారు కదా, రోడ్సే కనిపిస్తలేదు అసలు. చాలా డేంజర్గా ఉంది. ఇప్పుడు వెళ్ళినా కూడా అందులో బైక్ ఖరాబ్ అవ్వడం తప్ప రెండోది ఏమి లేదు. వాటర్ ఫ్లోటింగ్ చూడండి అసలు ఎలా ఉంది. వాటర్ చూడండి, అసలు వెళ్ళేటట్టు కూడా లేదు ఇక్కడ. సో ఇక్కడ చూసారు కదా, అందరూ కూడా వెళ్ళకోకుండా ఆగిపోయారు. బట్ ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్ళాలనో అర్థమైతలేదు నాకైతే. వేరే సైడ్ నుంచి చూద్దాం ఎటైనా వెళ్ళడానికి ఛాన్స్ ఉందా అనేసి. ఆఫీస్ నాకు యాక్చువల్గా 9 o'clock అండి, బట్ ఇంత లేట్ అయిపోయింది. రోడ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉండేసరికి వెళ్ళొచ్చేమో అనేసి మేము వచ్చేసాం. బట్ చూసేసరికి మీరు ఫైనల్గా చూస్తున్నారు కదా ఎలా ఉందో రిజల్ట్. సో ఇక్కడ ఇటు నాకు టైం అయిపోతుంది, చింటుకు టైం అయిపోతుంది. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్, మన Warangalలో చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు కూడా ఇక్కడికే వెళ్తూ ఉంటాం. కృష్ణుడి టెంపుల్ అది. వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేబీ ట్రాఫిక్లో నా వాయిస్ ఏం వినపడకపోవచ్చు మీకు అందరికి కూడా. మనమైతే ఇంకో రూట్లో వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇక ఆ రూట్ కూడా మూసేసి ఉంటే చేసేదేమీ లేదు, ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే.
వచ్చిన వాళ్ళ వెళ్ళిన వాళ్ళందరూ కూడా రిటర్న్ అవుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, చాలా మంది ఇక్కడనే ఆగిపోయారు మధ్యలోనే. అసలు ఇవాళ గవర్నమెంట్ హాలిడే ఇస్తే ఎంత బాగుంటుందండి. ఓన్లీ స్కూల్స్ కి కాలేజెస్ కేనా, ఆఫీస్ వాళ్ళకి కూడా ఇస్తే బాగుంటుంది కదా. ఒకరోజు మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. రీసెంట్ గా అయితే అక్కడ యాక్సిడెంట్ అయ్యిందండి. మీరు Warangalలో ఉన్న వాళ్ళకైతే తెలిసిపోతుంది. ఆ రోజు మేము లైవ్ లోనే ఉన్నాం యాక్సిడెంట్ అయిన రోజు. హెవీ లారీ వచ్చేసి డైరెక్ట్ దీన్ని గుద్దేసి ఇటు రోడ్డుకు వచ్చేసింది. దానివల్ల ఒక కిరాణం షాప్, రోడ్ సైడ్ ఉన్న కిరాణం స్టోర్ కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. వాళ్ళకి చాలా నష్టం అయితే జరిగిపోయింది. తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ Warangal MGM దగ్గర ఉండే వాళ్ళకి అది బాసుంది అని అంటారు. చాలా ఫేమస్ ఇక్కడ Warangalలో. సో ఇప్పుడు ఇంకా వేరే రూట్ ఏమన్నా ఉందా అనేది చెక్ చేయాలి మనం. పాపం తెలియక కొంతమంది వెళ్ళిపోతూనే ఉన్నారు అక్కడికి. ఏ వెళ్ళిపోతుంది మా టూ వీలర్సే కదా అనేసి. బట్ ఎవరికి తెలియని విషయం ఏంటంటే టూ వీలర్స్ వెళ్ళట్లేదు. చూసారా ఇక్కడ ఎంత హెవీగా ట్రాఫిక్ ఉందో. మళ్ళీ ఎక్కడనైతే స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చాము ఫస్ట్కే. సో ఇటు నుంచి కూడా వెళ్ళే సిచ్యువేషన్ లేదనుకుంటే అందరు రిటర్న్ అవుతున్నారు. బట్ నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలనో అర్థమైతలేదు ఆఫీస్కి నాకు. మేబీ వెళ్ళినా కూడా మళ్ళీ ఈవినింగ్ నేను స్ట్రక్ అయిపోతాననేమోనని భయం అవుతుంది నాకైతే. సో చూడండి ఇక్కడ. సో మనమైతే వెళ్దాం, మన టూ వీలర్సే కదా, వెళ్ళిపోతుందేమో అని చూడాలి. పాపం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. చూస్తున్నారు కదా, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎలా రిటర్న్ అవుతున్నారు.
మరి హాలిడేస్ ఇవ్వచ్చు నేను.
ట్రాఫికే ఎక్కువ ఉందంట.
అయితే ఊళ్ళో తిరుగుతాడు ఆయన, కారు తిరుగుతాడు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, హెవీగా వాటర్ ఫ్లోటింగ్, ఈ ట్రాఫిక్, రిటర్న్ అవుతున్నారు చాలా మంది కూడా. మరి అక్కడ పాసిబుల్ ఉందో లేదో తెలియదు వెళ్ళడానికి. సో చూడండి, వాటర్ మొత్తం కూడా బైక్ నుంచి పడిపోతున్నాయి. ఈ టైంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బైక్ ఎక్కడైనా స్కిడ్ అయిపోతే పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
కాకపోతే నేను పడను.
కాకపోతే హెవీ డ్రైవర్స్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ప్రో కాబట్టి డ్రైవింగ్లో వెళ్ళిపోతారు ఎలాగైనా. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కూడా హెవీ హెవీగా ట్రాఫిక్ అయితే ఉండిపోయిందండి. బట్ మనది టూ వీలర్ కాబట్టి ఎలాగైనా వెళ్ళొచ్చు. చూసారు కదా ఎంత హెవీగా ఉండిందో ట్రాఫిక్ అనేది. బట్ ఇలా ఎలా వెళ్తారో నాకైతే రూట్ తెలియదు, చింటూ తీసుకెళ్తున్నారు. వీళ్ళు గల్లీలు గల్లీలు తిరిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. చూడండి ఇక్కడ మొత్తం కూడా పాత సామాన్లు కొట్టుకొని పోతున్నాయి. వాటి వల్ల అవి అడ్డుకోవడం వల్ల మనకి బయటికి వాటర్ వస్తాయి ఎక్కువ. సో డ్రైనేజెస్ కూడా క్లీన్గా ఉంచుకోవాలి. I mean dust వేయొద్దు, ఏదన్నా వాటర్ లాంటిది వేస్తే సరిపోతుంది. ఇలా హెవీగా ప్లాస్టిక్ ఐటమ్స్ చెత్త చెదారాలు వేస్తే ఇలాగే ఉంటుంది.
ఇంకా ముందు చూస్తాడు, బటన్ చూస్తాడు.
ఇప్పుడు 3. చూడండి అసలు ఎంత హెవీగా ఉండిందో ట్రాఫిక్. ఇందులోంచి బయటపడడం ఎలాగో నాకైతే అర్థమైతలేదు. ఒక దిక్కు నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది, మా మేడం ఏమంటారేమో నన్ను భయం అవుతుంది లేట్ అయ్యింది అనేసి.
అరే టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది? 10కి 9 అవుతుంది కాదు.
చింటూకి ఆఫీస్ 10కు, కాకపోతే నాకే ఇక్కడ 9:46 అవుతుంది.
ఆటో ఎక్కి పోతావా నువ్వు?
ఆహా, నన్ను ఆటో ఎక్కి వెళ్ళిపోమంటున్నారు గాయస్.
ఏ పోవే.
ఆటోలో చూస్తున్నారు కదా, టూ వీలర్సే వెళ్ళలేకపోతుంటే ఇంకా ఫోర్ వీలర్స్ ఎలా వెళ్తాయి చెప్పండి మీరే.
ఇక్కడ నుంచి పాసిబుల్ అయితే అక్కడ నుంచి ఆటో.
చౌరస్తా నుంచి పాసిబుల్ అయితే నేను చౌరస్తా నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తాను. బట్ చౌరస్తాలో ఇంకెక్కువ స్టోర్ అయి ఉంటాయి. ఇక్కడే ఇంతలా ఉంటే ఇంకా చౌరస్తాలో ఇంకా హెవీగా ఉండే ఉంటుంది వాటర్. నార్మల్ వర్షం పడితేనే చౌరస్తాలో ఫుల్గా స్టోర్ అవుతాయి. ఇంక ఇక్కడనే ఇంత హెవీగా ఉన్నదంటే ఇంకా అక్కడ అసలు కంప్లీట్ గా బంద్ చేశారు కావచ్చు, వెళ్ళడానికే పాసిబుల్ లేకోకుండా. చూడండి ఇక్కడ మన ములుగు రోడ్డు వచ్చేసి ఎలాగైతే నిండిపోయిందో వాటర్ తోని. అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు ఎలా వెళ్ళాలనో అర్థం అవ్వక. సో ఇప్పుడు వెళ్ళే రూట్ అయినా మంచిగా ఉండాలని అనుకుంటున్నాను నేనైతే. ఈ ఒక్క రూట్ తెలిస్తే చాలు, ఇంకా ఫ్యూచర్ లో ఎప్పుడైనా హెవీగా రెయిన్స్ పడ్డప్పుడు ఆ రూట్ నుంచే వెళ్ళిపోవచ్చు నేను ఈజీగా.
సో ఇక్కడ చూడండి, అందరు కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు పాపం ఇంత లేట్గా వెళ్తే వాళ్ళ మేనేజర్స్ ఏమంటారో ఏమో. మేబీ మేనేజర్స్ కూడా అర్థం చేసుకుంటారు, వాళ్ళది కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి.
వాళ్ళకన్నా ఎక్కువ నువ్వే బాగా.
సో ఇటైతే చాలా ఫ్రీగా ఉండిందండి. మరి వెళ్ళడానికి పాసిబుల్ అవుతుందా లేదా అనేది మాత్రం మనం చూసుకోవాలి. ఇప్పుడు మనం ఎటు సైడ్ నుంచి వెళ్తున్నాం చిట్టు? ఎటు సైడ్ నుంచి వెళ్తున్నాం?
పెద్దమ్మ గడ్డ, డబ్బాల రోడ్, డబ్బాల రోడ్, డబ్బాల రోడ్, డబ్బాలు డబ్బాలు డబ్బాలు.
పెద్దమ్మ గడ్డ నుంచి అయితే వెళ్తామంట, డబ్బాల్ రోడ్డు. అది నాకైతే తెలియదండి. సో ఇక్కడ చాలా మంది పాపం రెగ్యులర్ గా వెళ్ళేటోళ్ళు, లేబర్ వర్క్స్ చేసుకునే వాళ్ళైతే ఇదిగోండి ఇక్కడ కూడా రోడ్డు ఆపేశారండి చాలా వరకు, టూ వీలర్స్ కానీ ఏవైనా కూడా. సో ఇప్పుడు నేను ఎటు నుంచి వెళ్ళాలనో చూడాలి. ఇక్కడనైతే ఒక గల్లీ ఉండింది. సో చూద్దాం, let's try. Try చేయడంలో తప్పు లేదు కదా. ఒక్కరే చూస్తున్నారు ఏంటండి లైవ్?
డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఫర్ అనాలి.
డబుల్ ట్యాప్ చేయండి, మన లైవ్ని ఇంకొకరికి షేర్ చేయండి. వాళ్ళ వ్యూస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
నువ్వు ఆటోకి పోవే.
కొంతమంది ఆహా వెళ్ళనండి.
అరే నాకు లేట్ అవుతుంది.
కొంతమంది చూస్తున్నారు కదా, ఎలా వెళ్ళాలనో తెలియక నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు పాప.
ఇట్లా కూడా పోతలేదు.
అబ్బా ట్రాఫిక్ చూస్తున్నారా? మీకు ట్రాఫిక్ చూసేయండి ఇక్కడ.
ఆ ట్రాఫిక్ పెట్టి మేడానికి ఆ వీడియో పెట్టి ఓకేనా, తర్వాత అర్థం చేసుకో.
ట్రాఫిక్ చూడండి ఎంత హెవీగా ఉండిందో, అసలు వెళ్ళడానికి పాసిబుల్ లేదు. 1 1 వెహికల్, 2 2 వెహికల్స్ వస్తున్నాయి. హెవీ వెహికల్స్ అయితే బయటికి రావడం కష్టంగా ఉంది అసలు. మీరు చూసినట్టయితే ఇక్కడ తెలిసిపోతుంది, పెద్దమ్మగడ్డ డబ్బాల రోడ్ సైడ్ నుంచి కూడా వెళ్ళడానికి పాసిబుల్ అవ్వదు.
అందరి వీడియో నువ్వు ఫస్ట్ వీడియో తీసి గ్రూప్లో పెట్టువా, నేను అటెండెన్స్ తీసుకోవాలి పోయి.
సో ఇప్పుడు నేనైతే వీడియో తీసేయాలి.
వీడియో తీసి పెట్టు, వీడియో పెట్టు,
సో ఇప్పుడు మా చింటూనైతే తిట్టేశారు.
జల్ది వీడియో పెట్టు. మన అవ్వని దెంగుతారు తిట్టుకోను కానీ మరి లైవ్ లేదు కదా.
లైవ్ చింటూ.
తొందర దిగే బస్ వస్తుంది. ఇవే. కాకుండా.